హాయ్, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను సొరకాయ మటన్ కర్రీ చేయబోతున్నాను. కద్దు గోష్ కా సాలన్ అంటారు కదా ముస్లిమ్స్లలో, ఇది చాలా వరకు చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నా, సగం సొరకాయ తీసుకుంటున్నా. టమాటాలు, ఆనియన్స్ ఇవి మొత్తం అయితే ఎంత తీసుకుంటున్నారో చూద్దాం. మొత్తం సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అని చాలా టేస్ట్ ఉంటుంది, అసలు అద్భుతమైన టేస్ట్. చూడండి, హాఫ్ కేజీ మటన్, సగం సొరకాయ తీసుకున్నాను నేను. సొరకాయ మరీ అంత లావుగా ఏం లేదు, పల్చగానే ఉంది కాబట్టి నేను సగం తీసుకున్నాను. 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజువి 2 ఉల్లిగడ్డలు కట్ చేసి నూనె వేసి, ఒక పావున్నర నూనె వేసి వేడి అయినాక ఉల్లిగడ్డ వేసి కొంచెం ఫ్రై చేశాను. కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఈ మటన్ అందులో వేస్తున్నాను. మటన్ వేసి ఒక 5-6 మినిట్స్ కొంచెం వాటర్ వచ్చే వరకు ఉడికించి ఒక స్పూను పసుపు, ఒక స్పూనున్నరంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. కలిపేసి కొద్దిసేపు మూత పెట్టి ఒక 5-6 మినిట్స్ ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇది ఉప్పు పసుపు వేస్తాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే దాని నీసు వాసన అనేది ఉండదు. మటన్ కొంచెం మంచిగా నూనెలో ఉడికితే ఎటువంటి స్మెల్ అనేది ఉండదు. తర్వాత కారం వేస్తున్నా. కారం 3 స్పూన్లంతా కారం వేస్తున్నా. ఈ కర్రీలో మరీ ఎక్కువ కారం ఉంటే టేస్ట్ ఉండదు. ఇందులో కద్దు వేస్తున్నాం కదా సొరకాయ, అందుకే కారం కొంచెం తక్కువ ఉంటేనే ఇది టేస్టీగా ఉంటుంది. 3 టీ స్పూన్లంత కారమే వేసాను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. గ్లాస్ వాటర్ వేసి మంచిగా ఉడకనివ్వాలి దీన్ని. మటన్ కదా, ఉడకాలి. ఒక 10-15 మినిట్స్ అన్న వాటర్ వేసిన తర్వాత ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఉప్పు వేస్తున్నా, ఒక స్పూన్ అంతా ఉప్పు. రాళ్ళ ఉప్పు, ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు వేసి చూడండి, కర్రీ అయితే 70% దాకా ఉడికిపోయింది. సొరకాయ చూడండి నేను ఎంత మంచిగా కట్ చేశాను. ఇట్లా క్రాస్ కట్ చేస్తే చూడటానికి లుక్ బాగుంటుంది. పెద్ద పెద్దగా కట్ చేశాను. ఇప్పుడైతే టమాటా వేస్తున్నాను. 2 టమాటాలు కట్ చేసి వేస్తున్నా.
టమాటా వేసి కలిపేసి టమాటా ఉడకాలి కొంచెం. ఉడికినాక సొరకాయ వేద్దాం. మళ్ళీ ఒక 4 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వాటర్ కూడా లేవు, టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ వేసి వండుతుంటే కర్రీ ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది, బాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ టమాటా ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాం. ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు 3 కట్ చేసినాం కదా, అవి ఇందులో వేసేస్తున్నాం. ఇప్పుడు సొరకాయ వేసినాక దీన్ని చిన్న మంట మీదనే ఉడకనివ్వాలి. అప్పటి నుంచి కొంచెం ఎక్కువ పెట్టిన ఫ్లేమ్, ఇప్పుడు చిన్న మంట మీద ధనియా పౌడర్ 1 టీ స్పూన్ అంతా వేసేసి మంచిగా కలిపి చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇప్పుడు వాటర్ అవసరం లేదు, సొరకాయలోనే వాటర్ ఉంటాయి కాబట్టి ఇంకా ఏమీ అవసరం లేదు. సొరకాయ అయితే మంచిగా చిన్న మంట మీద సొరకాయ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర చల్లుతున్నా. స్టవ్ ఆఫ్ చేసిన. స్టవ్ ఆఫ్ చేసినాక ఒక్క 2-3 మినిట్స్ మూత అలాగే ఉండనివ్వాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేస్తున్నా. కర్రీ మొత్తం ఒక బౌల్లోకి వేస్తున్నా. సొరకాయ వేసినాక చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. సొరకాయ తొందరగానే ఉడుకుతుంది. మొత్తం ఈ కర్రీ మొత్తం ఒక 30 మినిట్స్ పట్టింది ఉడకటానికి. అది మటన్ కాబట్టి మటన్ కొంచెం టైం పడుతుంది కదా. టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మటన్ ఆనపకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి బగారా రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇది రోటీలో కూడా బాగుంటుంది. ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుంది అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కద్దు కా దాల్చా అంటారు కదా, అది కూడా వేరే ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఉంటుంది అది కూడా. దానిలో కాకపోతే పప్పు ఉంటుంది, ఇంకా పులుసు ఉంటుంది, అది వేరే. కద్దు కా దాల్చా నేను చూపించాను కదా, నా ఛానల్లో ఉంటుంది చూడండి. కద్దు కా దాల్చా కూడా ఉంటుంది, మటన్ కద్దు కా దాల్చా. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.